హలో ఫ్రెండ్స్, అనంతపురం జిల్లా గుత్తి సబ్ డివిజన్ కార్యాలయంలో సీనియర్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ chandrababu గారిది అలాగే achemnaidu గారిది సంతకాలనైతే ఫోర్జరీ చేశారు. అసలు మ్యాటర్లోకి వెళ్తే, గత ఏడాది ఎన్నికల సమయంలో షేర్ మార్కెట్ పనులు చేసుకుంటూ సరిగా విధులకైతే హాజరవ్వలేదు. దీంతో అతనిపై చర్యలు తీసుకోమని ఆ శాఖ కమిషనర్ గారైతే ఆదేశించారు. దీంతో చివరికి ఆ సమస్య నుంచి తప్పించుకునేందుకు సతీష్ కుమార్ సీఎం అలాగే మంత్రి వాళ్ళ పేర్లతో ఒక లేఖ రాసి వాళ్ళ సంతకాలను ఫోర్జరీ చేయించి చివరికి దొరికేశాడు. ఒక గవర్నమెంట్ అధికారి ఇలా chandrababu naidu గారిది కావచ్చు, achemnaidu గారిది కావచ్చు, ఇంకెవరిదైనా సరే సంతకాలను ఫోర్జరీ చేశాడంటే చూడండి అధికారులు ఎంత దిగజారిపోయారు. సో ఇలా ఇంకెవరు కూడా సరే సంతకాలను ఫోర్జరీ చేయకుండా అతనికి కఠినంగా శిక్ష పడాలనైతే మనమైతే కోరుకుందాం. దీనిపైన మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.